Hello hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ అనమాట. No oil, no no oil no water chicken curry. అయితే మరి ఆ చికెన్ కర్రీ తినడానికి రైసో ఏదో ఒకటి కావాలి కదా, దానికి నేను మంచి పుల్కాలు, మెత్తటి పుల్కాలు, అది కూడా no oil but no water కాదు, <laughs> వాటర్ కావాలి కదా పిండి కలపడానికి. దానికి నేను హోల్ వీట్ ఆటా తీసుకున్నాను. హోల్ వీట్ ఆటా యూజ్ చేయాలి ఎప్పుడు, మైదా యూజ్ చేయకూడదు. కొన్ని చోట్ల తప్పదు మనకి కొన్ని ఐటమ్స్ చేసుకోవడానికి, కానీ వీలైనంత వరకు నేను పుల్కాలు అయితే హోల్ వీట్ ఆటాతోనే చేస్తాం మనము. ఇలా వాటర్ ఏం వేయక్కర్లేదు. నేనైతే సాల్ట్ కూడా వేసుకోను, ఎందుకంటే మనం కర్రీ ఎక్కువ తినాలి కదా, అందుకని. ఇందులో సాల్ట్ ఉందనుకో కర్రీలో మళ్ళీ ఎక్కువ అవ్వడం తక్కువ అవ్వడం అవుతూ ఉంటుంది. అందుకని ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిసుక్కుంటూ ఉంటే మనకు తెలుస్తుంది అనమాట ఎంత అవసరపడతాయని. ఒకేసారి వేసేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఇలాగా పిండిని చక్కగా ముద్దలాగా చేసుకోవాలి. మనము పిండి కలపడం పర్ఫెక్ట్గా నేర్చుకున్నాము అని అను తెలుసుకోవడానికి ఏంటంటే, మనము ఏ గిన్నెకైతే చేస్తామో ఆ గిన్నెకి ఇలా ఎంటీగా ఉండాలి ప్లేట్ కానీ గిన్నె కానీ మన చెయ్యి కానీ. పిండి కలిపినట్టు అద్దుకొని దీనికి అంత ఇంత ఇంత ముద్దలు ముద్దలుగా ఉండడము, ఈ గిన్నెకు ఉండడము, అలా చేస్తే మీరు పర్ఫెక్ట్ కాదు ఇంకా పిండి కలపడంలో అని అర్థం అనమాట. పిండి కలిపాము అంటే ఆ పిండి చుట్టుపక్కల ఉండకూడదు, గిన్నెకు ఉండకూడదు, చేతికి ఉండకూడదు, ముట్టుకుంటే కూడా మనకు అవ్వకూడదు. అప్పుడు మన మీరు పర్ఫెక్ట్ డౌ చేశారు అని అర్థం అనమాట. సో ఇలా కొద్దిగా అటు ఇటు పోయినా కొంచెం మెల్లమెల్లగా ప్రాక్టీస్ చేస్తుంటే అదే వస్తుంది అనమాట. పుల్కాలు అంత ఈజీగా రావు, కానీ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నారు కాబట్టి మెల్లమెల్లగా చేస్తుంటే అన్నీ వచ్చేస్తాయి, ఈజీనే. ఇలా కొంచెం కష్టపడాలి, ఎందుకంటే మనకి వంట మన పుల్కాలు బాగా రావాలంటే మరి పిండిని మెత్తంగా చేసుకోవాలి కదా. మెత్తగా ఇలా చూసారా, ఎక్కడా ఇంత లేదు, అంటుకోలేదు, గిన్నె కడిగేసామా అన్నట్టు ఉంటుంది, మీరు చెయ్యి కడిగేసుకున్నారా అన్నట్టు ఉంటుంది అనమాట. ఇలా ఉండాలి చక్కగా, మరీ లోపలికి వెళ్ళిపోకూడదు, గట్టిగా ఉండకూడదు.
ఇలా ఉంటే ఏదైనా ఈవెన్ చపాతీ అయినా పరోటా అయినా లేకపోతే పుల్కా అయినా చక్కగా వస్తాయన్నమాట. ఇంకా ప్రతిసారి చెప్పే మాటే, మనం పిండి కలపంగానే చేసేయకూడదు అనమాట. దీన్ని నాననివ్వాలి, రెస్ట్ ఇవ్వాలన్నమాట. సో మనం మూత పెట్టేసేసుకొని ఎంత వీలైతే అంత ఈవినింగ్ చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఒక్కొక్కసారి ఈవినింగ్ ఆఫీస్ నుంచి రాగానే పిండి కలిపి చేయాలంటే ఎంత బద్ధకం కదా. కర్రీ ఎలాగో రెడీగా ఉంటుంది. సో ఇలా పిండి కలిపేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నామంటే కలపంగానే రాగానే ముందు తీసి గిన్నె బయట పెట్టేసి మనము ఒక రెండు చెంబులు నీళ్ళు స్నానం చేసేసి వచ్చే వరకు కొంచెం చల్లదనం తగ్గుతుంది కదా పిండిది. అప్పుడు మనం చక్కగా పుల్కా చేసుకుంటే ఇలా బెలూన్ లాగా మంచిగా పూరీలాగా పొంగుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. సో అలా చేయొచ్చు. ఏ సినిమాకి వెళ్ళే ముందే కలిపి పెట్టేసుకొని రాగానే చకచకా చేసేసుకోవచ్చు. కర్రీస్ ఫ్రిడ్జ్లో ఉంటే పిండి రెడీగా ఉంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ బయట పెడితే మాత్రం పిండి ఉండదు. బయట వన్ అవర్ కన్నా ఎక్కువ ఉంచొద్దు. ఇప్పుడు నేను ఇప్పుడే నా నో ఆయిల్ నో వాటర్ చికెన్లో తినాలి కాబట్టి నేను పిండి కలిపేసి పెడుతున్నాను. హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ ఇస్తాను అనమాట. మినిమం టెన్ మినిట్స్ అయినా రెస్ట్ ఇవ్వండి. Half an hour one hour ఇస్తే ఇంకా బాగా వస్తాయి అనమాట. సో ఇప్పుడైతే రెస్ట్ ఇస్తున్నాను. మనము పిండి కలిపి హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది, వన్ అవర్ అయింది. సో ఇంకా మనం పుల్కాలు చేసేసుకుందాం అనమాట. ముందు స్టవ్ మీద పెనం పెట్టేసేసుకున్నాను. ఇంకా ఈ పిండి పొడి పిండి తీసుకోవాలన్నమాట మనం చేయడానికి. దగ్గర మరి పొడి పిండి పెట్టుకున్నాను కదా. ఫస్ట్ మనం చిన్న సైజు రౌండ్గా ఇలాగా బాల్లా చేసుకొని పేడ ఇలా పిండి అద్దుకుంటూ యాక్చువల్లీ ఇక్కడ కొంచెం ప్లేస్ నాకు క్లమ్జీ అయిపోయింది, లేకపోతే నేను ఒక్కసారి ఈ కర్ర దీని మీద పెడితే లేపను అనమాట, ఇంకా రౌండ్గా మొత్తం కంప్లీట్ అయ్యే వరకు. ఇప్పుడు దీన్ని మంచిగా ఇలా తీసేసుకొని పెనం మీద వేసేసుకోవాలి. ఇలా అది కాలే లోపల మనము ఇంకో రౌండ్ ఇంకోటి చేసుకోవాలన్నమాట. ఇలా బాగా మంచి రౌండ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత పిండిలో అద్దుకొని, ఇది చేయడం రాని వాళ్ళు పూరి ప్రెస్ అలా ఉంటాయి కదా ప్రెస్ చేసేవి, అందులో మంచిగా తెచ్చుకొని ప్రెస్ చేసుకొని చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. ఇలా ప్రాక్టీస్ కూడా చేయండి అప్పుడప్పుడు, ఎప్పటికన్నా పనికి వస్తుంది లైఫ్లో. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఇలా టర్న్ చేసుకుందాం అనమాట. ఎక్కువ సార్లు టర్న్ చేయకూడదు, ఓన్లీ వన్ టైమే టర్న్ చేస్తాం పుల్కాకి. ఒకటి రెడీ అయ్యే లోపల ఇంకొకటి చేసేసుకొని రెడీగా పెట్టుకుంటే అలా అలా అయిపోతాయి అన్నమాట మొత్తం. నాకు ఇక్కడ ఇది తగులుతుంది ఈ కర్రకి. ఇప్పుడు ఇది మనము డైరెక్ట్గా తీసి పొయ్యి మీద వేస్తాం అనమాట. పట్కారు రెడీగా పెట్టుకోవాలి పొయ్యి మీద నుంచి తీసుకోవడానికి. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఒక్కసారి మనం టర్న్ చేసాము. ఇప్పుడు ఇలా తీసి దీన్ని తీసి దీన్ని స్టవ్ మీద ఎలా వేయాలి. చూసారా, మనం ఏం చేయకుండానే అది పెద్ద పూరీ సైజులో ఎలా పొంగిందో. వన్ మినిట్ ప్లేట్ తీస్తా. ఇదన్నమాట. చూసారా ఎంత మంచిగా పొంగిందో. ఏ రెస్టారెంట్కి వెళ్ళాల్సిన పని లేదు, ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. నెక్స్ట్ రోటీ ఇలా వేసాము. అయితే ఇది మనం పెద్దవాళ్ళు తినడానికి ఇది నో ఆయిల్ అన్నమాట. అయితే మరి చిన్న పిల్లలు ఉంటారు ఇంట్లో, చదువుకునే పిల్లలు ఉంటారు, డైటింగ్ చేయాల్సిన అవసరం లేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఇలా సూకా రోటీ ఎందుకు తినాలి అంటే, నేను చిన్నప్పుడు నా పిల్లలకి ఏం చేసేదాన్ని అంటే దీనికి కొంచెం ఘీ పూసేదాన్ని అనమాట. కొద్దిగా ఘీ తీసుకొని వేడి వేడి రోటీ కదా, దాని మీద ఇలా పూసేదాన్ని మా పిల్లలకి. ఇలా ఇంకో రోటీ తీసుకొని దీని మీద ఇలా ప్రెస్ చేసి పెట్టుకునేవారు. చిన్న పిల్లలకైతే అలా పెడతాం, చక్కగా పప్పుతోనో లేకపోతే కర్రీతోనో ఇస్తే చక్కగా ఘీ స్మెల్తో ఘీ రోటీ తినేస్తారు ఇలా అనమాట. అసలు ఎలా ఉంటుందంటే మొత్తం ఇలా టూ సైడ్స్ లేయర్ ఇలా వచ్చేస్తుంది అనమాట. అసలు ఎక్కడ అతుక్కొని ఉండదు. చూసారుగా ఎలా పొంగిందో. ఇప్పుడు నెక్స్ట్ ఇది చేస్తున్నా, ఇది ఒక్కటి చూపిస్తా. ఒక్కసారే తిప్పాలి, రెండోసారి తిప్పాల్సిన పనే లేదు. నేను ఇంతవరకు తిప్పలేదు కదా, తిప్పానా? హడావుడిలో ఇది దీని హడావుడిలో మర్చిపోయాను. సరే ఒక్కసారి తిప్పుతున్నా.
కాలిన తర్వాత ఇంకా ఇప్పుడు మనము పెనం మీద నుంచి పొయ్యి మీద వేసేద్దాం. చలో, అది అలా పొంగుతుంది అన్నమాట. ఎలా ఉంది మన పుల్కా? ఏమండి, ఇప్పుడు దీని దీని గీ కూడా ఇట్లా రెండు పుల్కాలు వేసి ఇట్లా గీ పూస్తామన్నమాట పిల్లలకి ఇచ్చేటప్పుడు. ఇలా ఇలా రెండు జత జతగా ఇస్తే లోపల గీ ఉంటుంది. ఇట్లా దాల్ ఒక కటోరీలో దాల్ వేసి, ఒక గిన్నెలో మంచిగా దాల్ వేసో చికెన్ కర్రీ వేసో ఏదో వేసి ఇస్తే సూపర్ సూపర్గా తినేస్తారనమాట. ఇప్పుడు నేను ఇందులో చికెన్ కర్రీ వేస్తాను. మనవి ఆ రెండు రోటీ అయిపోయాయి కదా, ఇప్పుడు నా కోసం చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నా కోసం ఒకటి చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు కూడా పుల్కాలంటే చాలా ఇష్టము. మా హస్బెండ్ ఫేవరెట్ ఏంటంటే పుల్కాతో పాటు మంచి పప్పు ఇష్టము, మంచి తాలింపు వేసిన పప్పు. ఇంకా బెంగన్ కా భర్త అంటే ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడు చెయ్యి చెయ్యి వీడియోస్ ఇన్ని చేస్తున్నావు అది చెయ్యవా అని అడుగుతుంటారు. కానీ నాకేంటో మంచి వంకాయలు పెద్ద పెద్దవి దొరకట్లేదు ఇక్కడ, చిన్న చిన్నగా ఉంటున్నాయి. ఈసారి చూసి చెయ్యాలి ఒకసారి. ఇది నా కోసం అనమాట. నేను ఘీ వేసుకోను, సో ఇలా వేసేసాను. చూసారా, యాజ్ it is. ప్రతి ఒక్కటి పూరిలాగా పొంగాల్సిందే, ఏది అలా ఆగిపోవడం సగంలో ఉండిపోవడం అంటా ఉండదు. మనం నానేసాం కదా. వేడి వేడి రోటీ పుల్కా, దానిలోకి మన ఆయిల్లెస్ వాటర్లెస్ చికెన్. ఆహా, చూసారా, అసలు ఎవ్వరు ఇందులో ఆయిల్ వేయలేదంటే నమ్మరు. చూడండి గిన్నెలో ఆయిల్ కనిపిస్తుంది, అదిగో. అది మనం అసలు ఆయిల్ లేకుండా వండాము అన్న ఇదే రాదు. మామూలుగా మనం అనవసరంగా వేసుకుంటాం, చికెన్లోనే ఆయిల్ ఉంటుంది, వాటర్ ఇంత ఆయిల్ వాటర్ ఉంది. So tasty tasty phulka with tasty tasty chicken curry. Dieting చేసే వాళ్ళకి ఇంతకన్నా మంచి ఫుడ్ ఉందా? బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఫ్రెష్ ఫ్రెష్ హోల్ వీట్ ఆటాతో ఇంత మంచి మంచి Pulkas వేడివేడిగా మంచిగా ఆయిల్ వేసుకోకండి, నీళ్లు వేసుకోకండి. చికెన్ తెచ్చేసి అందులో ఆనియన్, టమాటోస్, మసాలాస్ కలిపి ఇలా వండేసేసుకొని చక్కగా ఎంత చికెన్ అంటే ఇంత చికెన్ కూడా తినేసేయచ్చు, అంత చికెన్ విత్ Pulkas.
మీరు కూడా ఇలాగ చేసుకోండి, ఫుడ్ని ఎంజాయ్ చేయండి, లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.